అలా బాధపడుతున్నావు?
ఏం లేదురా, మొన్న పూరి జగన్నాథం గారితో సినిమా క్యాన్సిల్ అయినప్పటి నుంచి ముందే దిగుతలేదురా బాబు.
నిన్ననే కదా కుర్తులు కుర్తులు ఆయన.
కుర్తులు కుర్తులు అంటావురా, నీతి లేని కుక్క.
అనా నువ్వు మంద ఆయన కరెక్ట్ అయితే ఖచ్చితంగా ఫోన్ వస్తుందన్నా ఇప్పుడు.
నిజంగా వస్తుందంటావా?
వస్తుందనా.
సరే చూద్దాంలే మన.
చదువు అన్న, ఫోన్ వచ్చింది మాటలోనే.
అవు కదరా.
హలో రాజమౌళి.
రాజమౌళా? ఆ, చెప్పండి సార్.
ఆ, హలో బాబు ఆ, నేను రాజమౌళినే. మీకు రేపు నర్సింహులు చేను దగ్గర మూవీ షూటింగ్ ఉంది మరి వచ్చేస్తారా మరి?
ఆ, సరే సార్. రాజమౌళి గారు హీరో క్యారెక్టర్ అంటే మన టాలెంట్ తెలిసిందే కదా, నేను చేస్తలే సార్. సరే సరే ఉండండి మళ్ళా. ఒరేయ్ ఊరు మాటలు ముందల్దా త్వరగా
సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
సరే సర్లే గానీ రేపు పదివేలు తీసుకుని ఏం చేయాలో తెలుసు కదా?
నాకు తెలుసు, నాకు తెలుసు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
రప్పన బజ్జీలు తిని పెట్ట తినిపి ఇవాళ మంది అంటే శీతి రత్తానికి.
ఉండాలో బక్రా హీరో అంటే చాలు ఎర్రగట్ట అంత పొంగిపోతాడు వాడు. బక్రా రా వాడు బక్రా.
నిజమేనయ్యా పుల్లారావు.
సరే సరేలే, ఈ రోజు ఫుల్ తాగి పండుకుందాము, ఇంకా రేపు చూసుకుందాం పనులల్లా.
The next day.
బక్రా చేసిన లేరా లేరా. Hello sir.
హలో, ఇంత కేరా నరసింహ, పదివేలు తీసుకొని మాయమైనావు కదరా. డైరెక్టర్ ఫోన్ల మీద ఫోన్ చేస్తా అంటున్నాడు. అరే ఒక పెగ్ ఎక్కువైతే పండుకున్నా నువ్వు కనీసం నువ్వన్నా గుర్తు చేయాలి కదరా. అసిస్టెంట్ కి ఎందుకున్నావురా? నాకు అర్థం కావట్లేదు.
ఓరి దీని అసలు.
సరే సరేలే, అంతా నైట్ గుర్తుంది కదా, మన వాళ్ళని తీసుకొని ఆడ రెడీగా ఉండు.
నేను చూసుకున్నా సార్, అంత ఓకే సార్. నువ్వు అటా సార్.
ఇలా పూలు పూలు దాన్ని ఎట చేస్తా?
ఇంకేముండవప్ప, అన్ని తాగి మట్ట కుడిసినాము, ఇంకా ఏం లేదు. వాడు బక్రగా నన్ను మకర చేస్తాడు. మన గ్యాంగ్ తీసుకొని నువ్వు ఓటు ఆడుకోటరా.
సరే సరేలే. ఆ బగరానికి పూల వచ్చేసి పెరగండి, గడ్డి పెరగండి.
బక్రా దండా బొక్క తెంగడాకు పెట్టి.
ఏ బాబు ఎక్కడున్నావురా?
ఆ సార్ వస్తున్నా సార్, బండ్లో పెట్రోల్ అయిపోయింది, దానికే సైకిల్ మీద వస్తున్నా సార్ సార్
నిన్ను నమ్ముకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువరా.
వచ్చేసా వచ్చేసా వచ్చేసా. అరే పోయినరా పోయినరా పోయినరా.
అన్నా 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 అన్నా
ఆ, ఆపరా ఆపరా అరే ఆపరా ఆపరా ఊరు, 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 ఆపరా ఆ, నమస్తే ఆ, నమస్తే ఆ, నమస్తే.
అన్నా అన్నా
అరే దీని పూలే.
అన్నా బండి మీద స్పీడ్ వస్తే గాలికి ఎగిరిపోయినావు అన్నా.
బక్రా బక్రా బక్రా.
దానికి సీరియస్ అవుతున్నావు కదన్నా
ఆ, సరే సరే
జానీ జానీ ఎస్ బాబా.
నేను ఎర్రి పాప అంటున్నారు ఏంట్రా?
అన్నా నేను కొండ ఎరిపోతాను అన్నా.
అబ్బోరు మీ దుంపల దగ్గర మీరు ఎక్కడ తయారు? సరే సరే నేను డైరెక్టర్ని కలుస్తా.
ఆ, నమస్తే డైరెక్టర్ గారు.
రే రే రే, ఈ పూలేంటి, ఈ దండేంటి, అమ్మోరు కదా పోతుని బలించినట్టు వస్తున్నావు కదరా నువ్వు.
ఫ్యాన్స్ అభిమానం డైరెక్టర్ గారు.
ఏం అభిమానం రా నీ అభిమానం తల?
గారు
ఏం ఫ్యాన్స్ రా, షూటింగ్ లేట్ అయింది ఇప్పుడే పదా.
సార్ డైలాగ్ చెప్పండి సార్.
అరే డైలాగ్ ఏం లేదురా.
అరే డైలాగ్ లేకుండా షూటింగ్ ఎలా సార్?
అరే నువ్వు కెమెరా రెడీ చేసుకో.
అరే ఏంటి సార్ సార్ చిన్న ప్రాబ్లం.
ఏంట్రా నీ ప్రాబ్లం?
వన్ చెప్పులు వన్ బ్యాండేజ్ నాకంటే స్టైల్ ఉన్నది నాకు నచ్చలేదు సార్.
ఒరే అమెరికా కావాలనుకుంటే తీసుకోరా.
ఆ, కావాలి సార్ పెద్ద కెమెరామెన్ అని పోజు రే.
A few minutes later.
Sir మళ్ళీ చిన్న ప్రాబ్లం సార్ వాడి జుట్టు నాకు నచ్చలేదు సార్ నాకన్నా స్టైల్ ఉన్నాడు సార్
మళ్ళీ ఏంట్రా సరే చెడిపోయి కెమెరా ఆన్ చేసుకో రే డైలాగ్ చెప్పరా.
డైలాగ్.